Mangalagiri ఎంటీఎంసీ కార్యాలయం వద్ద నిడమర్రు టిడ్కో గృహాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలని కోరుతూ సిఐటియు ఆధ్వర్యాన ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నాయకులు M Bhagyaraju, S S Chengaiah, P Balakrishna తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
సైడ్ కాలువలో మురిగెళ్ళే పరిస్థితి లేదు. దీని ద్వారా దోమలు పెరిగిపోతూ ఉన్నాయి, మురుగు మొత్తం ఒకసారి పెరిగిపోతూ ఉంది, లేనిపోయిన రోగాలు మొత్తం కూడా వస్తూ ఉన్నాయి. ఇప్పటికే జ్వరాల బారిన పడిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అట్లాగే చుట్టూ ప్రహరీ కూడా లేకపోవడం వల్ల చుట్టూ నుండి మనుషులు కూడా వచ్చి లోపల మందు తాగే పరిస్థితి వస్తూ ఉంది. దానికి భద్రత లేకుండా పోతూ ఉంది. నైట్ పూట వచ్చి తలుపులు కూడా వచ్చే కొట్టే పరిస్థితి నిడమర్రు టిడ్కో గృహాల్లో ఉంది. ఒక పక్క పందులు, కుక్కలు, పాములు ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి. కాబట్టి నిడమర్రు టిడ్కో గృహాలకి మౌలిక వసతులు కల్పించాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే రాజధాని గ్రామాల్లో ఉన్న టిడ్కో గృహాల లబ్ధిదారులకి బ్యాంకు రుణాలు మొత్తం రద్దు చేయాలని చెప్పేసి సిఐటియు డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు తొమ్మిది సంవత్సరాల నుండి రాజధాని ఏరియాలో పనులు లేక నానా ఇబ్బందులు పడతా ఉంటే ఉన్న పరిస్థితుల్లో ఇచ్చిన ఐదు వేల రూపాయలతో కుటుంబాలు గడవడమే కష్టంగా ఉన్న పరిస్థితి ఉంటే ఈ పక్క కుటుంబం గడవడం కష్టమైన పరిస్థితి, రెండో పక్క బ్యాంకు మేనేజర్లు మూడో తారీఖు నాలుగో తారీఖు వచ్చి ఇళ్ళ దగ్గర కూర్చొని మీరు కడతారా చేస్తారని చెప్పేసి ఏదింపులు గురి చేస్తున్న పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో ఇంట్లో ఉండి కూడా ఏడుస్తూ తాళాలు వేసుకొని లేని పరిస్థితి కూడా చెప్పాలి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అందుకని గత తొమ్మిది సంవత్సరాల నుండి టిడ్కో గృహాలకి ఏదైతే రుణాలు ఉన్నాయో మొత్తం కూడా రద్దు చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రుణాలు మాఫీ చేయాలండి. మాకు మేము పనులు లేవు, మాకు రాజధాని చేశారు, మాకు ఏం పనులు లేకుండా అయిపోయినాయి. మేము ఎటుగా ఇంటి దగ్గర ఉండిపోతున్నాము, మాకు ఇబ్బందిగా ఉంటుంది. మా గృహాల చుట్టూ మాకు భద్రత లేదు. మా భారీ గోడ కట్టించి మాకు అన్ని సదుపాయాలు చేయాలని మేము కోరుతున్నాం. గట్టిగా అధికారులకి తెలియజేస్తున్నాం. బ్యాంకు వాళ్ళకి కూడా రుణమాఫీ చేయాలి. మేము మమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఒత్తిడి పెడుతున్నారు మమ్మల్ని. మేము కట్టలేమని మేము మనవి చేసుకుంటున్నాం మీకు.
ఒక మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలి. మంచినీళ్ళ సమస్యను ఎదుర్కొంటున్నారు. పైన ఫ్లోర్కి పెద్దోళ్ళు వాటర్ క్యాన్లు తీసుకెళ్ళడం సాధ్యం కాదు. ముందే చెప్పారు మేము మంచినీళ్ళు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి. ఇంటికి రెండు ట్యాపులు ఇచ్చారు, ఒకటి బోరు వాటర్, ఒకటి మంచినీళ్ళు వాటర్ అని. ఇంతవరకు మంచినీళ్ళు సౌకర్యం కల్పించలేదు. వాళ్ళు మంచినీళ్ళ సౌకర్యం అడుగుతూ ఉన్నారు. ఇది నిడమర్రు టిడ్కో ఇళ్ళే కాదు, రాజధానిలో ఐదు వేల ఇరవై నాలుగు టిడ్కో గృహాల నిర్మాణం చేపట్టారు. వాటిల్లో అన్నిటిలో ఇదే మౌలిక సదుపాయాలు లేక తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. డ్రైనేజీ సిస్టమ్ సరిగా లేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దోమలు పెరిగిపోతూ ఉన్నాయి. అందుకని ఇక్కడ ఈ పరిధిలో, ఈ రాజధాని పరిధిలో ఉన్న ఇక్కడ నిడమర్రు టిడ్కో గృహాలకు సంబంధించి కమిషనర్ వెంటనే స్పందించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. స్పందించడమే కాదు, అక్కడ వెంటనే అధికారులను పంపించి అక్కడ మౌలిక సదుపాయాలు ఏవైతే లేవో అవి చూడాలి. అలాగే అక్కడ అంగన్వాడీ సెంటర్ని ఏర్పాటు చేయాలి, అక్కడ ఆశా వర్కర్ని ఏర్పాటు చేయాలి. ఆ విధంగా వాళ్ళకి మౌలిక సదుపాయాలను కల్పించేదానికోసం కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. తక్షణం వాళ్ళకి మంచినీళ్ళు ఇప్పించేదానికోసం అశ్రద్ధ చేయకుండా ఇబ్బంది ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అధికారులు స్పందించకపోతే టిడ్కో గృహాల వాసులందరినీ తీసుకొచ్చి ఆ సమస్య పరిష్కారం అయ్యేదాకా ఇక్కడ ఎంటీఎంసీ కార్యాలయం దగ్గరే కూర్చుంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.